విద్యార్థులకు అందిస్తున్న స్ఫూర్తి మిత్ర ఫౌండేషన్ చేయూత మరవలేనిదని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు అన్నారు. శనివారం బషీరాబాద్ మండలంలోని ఎంపీపీఎస్ దామర్చేడు పాఠశాల మరియు ఎంపీపీఎస్ మంతటి పాఠశాలల్లో చదివే నూట ఎనభై మంది విద్యార్థులకు సుమారు ఒక లక్ష ఇరవై వేల రూపాయల విలువ చేసే గల స్పోర్ట్స్ యూనిఫామ్, భోజనం ప్లేట్స్, వాటర్ బాటిల్స్, స్టేషనరీ సామాగ్రిని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మారుమూల ప్రాంతమైన బషీరాబాద్లో ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం పట్ల మండల విద్యాధికారి రాములు సార్ స్ఫూర్తి మిత్ర ఫౌండేషన్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో దామర్చేడు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కవిత, మంతటి అల్లావుద్దీన్, మంతటి ఇన్ఛార్జ్ హెచ్ఎం నరసింహులు సార్, కాంప్లెక్స్ హెచ్ఎం వెంకటేశం, తపస్ బషీరాబాద్ మండల అధ్యక్షుడు గాజుల వీరేశం, ఉపాధ్యాయులు, స్ఫూర్తి మిత్ర సంఘం సభ్యులు ప్రశాంత్, నరసింహ, విజయ్, భీముడు, శ్రీనివాస్, రామిరెడ్డి, దేవి ప్రసాద్, రాకేష్, గిరిధర్, సంగీత తదితరులు పాల్గొన్నారు.
అనిపించింది. ఇప్పుడు ఇవి మీరు అందించడం వలన మా కోరిక నెరవేరు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.